తమన్ music, Pawan Kalyan action mind blowing అన్న. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
ఇదే నెత్తురు మరిగేలా ఉన్నాయా సీన్స్?
ఫుల్ ఎంజాయ్ చేసాం మేము. చాలా చాలా వైలెంట్గా ఉన్నాయి కానీ తమన్ మ్యూజిక్ చాలా సూపర్. Pawan Kalyan action
Kalyan గారిని చూస్తుంటే ఎలా అనిపించింది మన గ్యాంగ్స్టర్ లుక్ లో?
మళ్ళా ఫస్ట్ pawankalyan వచ్చినట్టు కనిపించింది.
Daddy is come back.
Yes, daddy come back. Thaman music super, చించేశాడు. Okay,
అంటే ఓమి మన pawankalyan గారి ఫైట్స్ ఎలా అనిపించాయండి?
చాలా బాగున్నాయి అన్న.
బీజిఎం ఎలా అనిపిస్తుంది మేడం? బీజిఎం ప్లస్ ఏంటి సినిమాలో?
బాగున్నాయి, అన్నీ బాగున్నాయి సినిమా. సినిమాలో ఏంట్రా అంటే మంచి ఎప్పుడైనా గెలుస్తుందని అంతే.
ఓకే మేడం, ఫ్యామిలీస్కి ఎక్కుతా?
అంటే మనం చూసిన బట్టి ఉంటుంది అన్న, అంతే.
ఓకే,
బాగుంది సినిమా అయితే బాగుంది.
సో హీరో ఎలా అనిపించారు? హీరోయిన్?
లవ్ సీన్ అయితేనేమో చిన్న బాగుంది, కొంచెం పెట్టాడు కానీ హార్ట్ టచింగ్గా ఉన్నది.
ఓకే, సువి సువి సాంగ్ ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది అన్న.
సో ఓవరాల్గా సాంగ్స్ గురించి ఏం చెప్తారు మేడం?
సాంగ్స్ బాగుంది, సినిమా కూడా బాగుంది. మెయిన్ ఏంటంటే pawankalyan Thaman music super అన్న, super.
ఓకే, కమ్బ్యాక్ Movie అనుకోవచ్చా OG?
Yes, Thaman music చించేశాడు అన్న, చాలా బాగుంది. తమన్కి thank you చెప్పాలి pawankalyan గారికి.
అవునా?
ఓకే, thank you అన్న.